మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపల్ కేంద్రంలోని రంజాన్ పర్వదినం పురస్కరించుకుని ముస్లిం మైనారిటీ నాయకులు మొహమ్మద్ ఖయ్యూం ఆహ్వానం మేరకు వారి స్వగృహంలో విందు కార్యక్రమంలో పాల్గొని రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసిన టీపీసీసీ ఉపాధ్యక్షులు, మేడ్చల్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్, జెడ్పీ చైర్మన్ మల్లిపెద్ది శరత్చంద్రారెడ్డి, మాజీ సర్పంచ్ అబ్బసాని యాదగిరి యాదవ్, కాంగ్రెస్ పార్టీ మున్సిపల్ అధ్యక్షులు మామిళ్ల ముత్యాలు యాదవ్, మేడ్చల్ బి బ్లాక్ అధ్యక్షులు వేముల మహేష్ గౌడ్, ఘట్కేసర్ మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి బర్ల రాధాకృష్ణ ముదిరాజ్, బొక్క ప్రభాకర్ రెడ్డి, కాంగ్రెస్ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ ధన్యవాదములు. ఈరోజు మా ఇంటికి వచ్చి మా ఆతిథ్యాన్ని స్వీకరించిన మేడ్చల్ ఇన్ఛార్జ్ వజ్రేష్ యాదవ్ అన్నగారికి మరియు జెడ్పీ చైర్మన్ శరత్చంద్రారెడ్డి అన్నగారికి మరియు బి బ్లాక్ అధ్యక్షులు వేముల మహేష్ గౌడ్ గారికి మరియు ఘట్కేసర్ మాజీ సర్పంచ్ అబ్బసాని యాదగిరి యాదవ్ అన్నగారికి, ఘట్కేసర్ మున్సిపల్ కాంగ్రెస్ అధ్యక్షులు ముత్యాల యాదవ్ గారికి మరియు మాజీ సర్పంచ్ వెంకటేష్ ముదిరాజ్ అన్న గారికి, కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మచ్చేందర్ రెడ్డి అన్నగారికి మరియు ప్రభాకర్ రెడ్డి అన్నగారికి మరియు కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ చాలా చాలా ధన్యవాదములు. వాళ్ళు మా ఇంటికి వచ్చి మా ఆతిథ్యాన్ని స్వీకరించి నన్ను ఆశీర్వదించి ఇలానే ప్రతి సంవత్సరము ముందుకు పోవాలని, అందరూ కలిసిమెలిసి ఉండాలని పత్రికా విలేకరులు అందరూ వచ్చి మరియు స్థానిక నాయకులు అందరూ వచ్చి నా మా ఇంటికి వచ్చి నా నా యొక్క ఆతిథ్యాన్ని స్వీకరించినందుకు చాలా చాలా ధన్యవాదములు. మరియు వాళ్ళపై నేను ఎంతో రుణపడి ఉన్నాను.